Hi friends, welcome back to our channel. ఈరోజు మేమైతే మొక్కజొన్నకి లాడేస్ అనే మందు కొడుతున్నాం. ఇది వచ్చేసి కొత్త రకం లాడేస్ మందు. అంటే మొక్కజొన్న మొక్క అనేది ఆ విధంగానే ఉంటుంది. మధ్యలో పక్క సైడ్ కనిపిస్తుంది కదా గడ్డి, అదనేది చనిపోతుంది అనమాట. ఆ గడ్డి అనేది చనిపోవడానికి మేమైతే లాడేస్ అనే మందు కొడుతున్నాం. ఈ మందు పేరు వచ్చేసి తొక్రి అంట. చూసుకోవచ్చు, తెంబోట్రీన్ భాస్కర్ బ్రాండ్. ఫైనల్లీ ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా ఈరోజు మేమైతే ఈ మందు అనేది కొట్టడం జరుగుతుంది. చూడాలి మరి గడ్డ అనేది చనిపోతుందో లేదో. ఈ మందుని 12 ట్యాంకులు చేయమన్నారు. అంటే 12 స్ప్రే ట్యాంక్స్ చేసి కొట్టమన్నారంట. మా నాన్న అయితే తీసుకురావడం జరిగింది. అండ్ ఇక్కడ తొక్రి చూసుకోవచ్చు మొక్కజొన్నకి. ఈ రెండు బాటిల్స్ అయితే ఇక్కడివన్నమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఈ వైట్ గుండె కవర్ వచ్చేసి ఇందులోపలిది. మొత్తానికి ఈ భాగం వేరే సైడు ఒక బకెట్లో కలిపాం. అండ్ ఈ భాగం వేరే సైడు బకెట్లో కలిపాం అనమాట. అండ్ రెండు మిక్స్ చేసి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. చూడాలి గడ్డ అనేది చనిపోతుందో లేదో మరొక వీడియో చేస్తాను. మరి తప్పట్లేదు, మందులు అనేవి పెట్టాల్సిందే. మరి మొక్కజొన్న మధ్యలో గడ్డ అనేది చనిపోవాలి కదా, అందుకే ఈ విధంగా మందు అయితే కొడుతున్నాము. ఫైనల్ ఈ విధంగా అయితే మేమైతే మందు కొడుతున్నాం ఫ్రెండ్స్, మొక్కజొన్న మధ్యలో గడ్డి చనిపోవడానికి. ఇప్పుడైతే మా నాన్నగారు కొడుతుంది, నేనైతే చూపిస్తాను చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్న గురించి మాట్లాడుకుంటే, నాన్న వచ్చేసి ఎలాంటి సేఫ్టీ అనేది పాటించరనమాట. ఈ విధంగా ఇలాంటి మందులన్నీ మనకి ఏం చెయ్యవులే అన్నట్టుగా మాట్లాడతారు. మీ సైడు మీరు సేఫ్టీ అనేది పాటిస్తారు లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. నేనైతే చాలా వీడియోస్లో మందు స్ప్రే చేస్తున్నప్పుడు చాలా వీడియోస్లో అయితే చెప్పాను ఆల్రెడీ. మేమైతే ఎటువంటి సేఫ్టీ పాటించము, ఇలానే మొత్తం కూడా చేతులకి కాళ్ళకి అండ్ ముఖానికి ఏమి కట్టుకోకుండా అలానే మందు అనేది స్ప్రే చేస్తుంటాము. మేమైతే ఇలానే స్ప్రే చేస్తాం అన్నమాట. మేమే కాదు, మా ఊరు మొత్తం ఈ విధంగా చేస్తాం. మీ ఊరు ఎటువంటి సేఫ్టీ పాటిస్తారా లేదా మీ సైడు మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే, మేమైతే మొత్తానికి సేఫ్టీ అనేది పాటించాం ఫైనల్లీ. అండ్ మందు గురించి చూసుకోవచ్చు, మేమైతే ఇది వేసవి పంట వేస్తున్నాం అన్నట్టు మొక్కజొన్న. అయితే ఈ లాడేస్ అనే మందు గడ్డి చనిపోవడానికి మందు అయితే ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ వేసవిలో వేరే మందు అనేది తీసుకున్నాము. దెబ్బకి మొక్కజొన్న మాత్రమే కనిపించింది, మిగతా గడ్డి అనేది ఇంచు కూడా ఒక గడ్డి మరక కూడా గడ్డి పరక కూడా మొత్తం కూడా ఏమాత్రం లేకుండా మొత్తం చనిపోయింది. అంతలా పనిచేసింది అనమాట ఆ మందు వచ్చేసి. సేమ్ మందు తీసుకురా అన్నాను, బట్ ఇది వేరే రకం తీసుకువచ్చారు. మీరైతే స్టార్టింగ్లో చూసారు కదా, తొక్రి అనే బ్రాండ్ అనమాట ఇది.
ఇది ఎందుకు తీసుకువచ్చావు, లాస్ట్ టైంది తీసుకువచ్చావా అంటే బాగుండేది కదా లాస్ట్ టైం తీసుకువచ్చింది అంటే, నేను అలా అడగ్గా ఇదే అంతమంది తీసుకెళ్తుండ్రు, ఇది కూడా బాగానే ఉందట. ఆ షాప్ నుంచి చాలామంది నా కళ్ళెదురుగానే ఇది బాగుంది, ఇదే తీసుకెళ్తున్నామని తీసుకువెళ్తున్నారు, అందుకే ఇదైతే నేను తీసుకొచ్చాను అనేసి నాకైతే చెప్పడమే జరిగింది. సరే ఏదైతేనేమి గడ్డి చనిపోవడం అయితే మనకు కావాలి కదా అనేసి ఫైనల్లీ మేము ఇద్దరం అయితే ఎర్లీ మార్నింగ్ నాన్నతోని నిజంగా స్ప్రే చేసేస్తున్నాం అనమాట ఇది మొత్తం కూడా. అండ్ ఇది ఈ పొలం వచ్చేసి నెక్స్ట్ ఒక 2 పొలాలు ఉన్నాయి. ఫైనల్లీ అవ్వగొట్టేస్తున్నాం మొత్తం కూడా. ఆల్రెడీ సగభాగం మొత్తం కూడా అటు సైడు తన బ్యాక్ సైడు పొలాలు అయితే ఉన్నాయి కదా, అవి మొత్తం ఆల్రెడీ స్ప్రే చేసేసాం మందు. ఫైనల్లీ ఇది నెక్స్ట్ ఒక మడి మాత్రమే ఉంది, నెక్స్ట్ 2 పొలాలు ఉన్నాయి. అది మొత్తం చేసేసాక మొత్తానికి ఫినిష్ అయిపోద్ది. ఇది వచ్చి సెకండ్ రోజు అనమాట. ఫస్ట్ రోజు ఆల్రెడీ సగం కొట్టేసాము, ఇది వచ్చేసి సెకండ్ రోజు మొత్తానికి ఎర్లీ మార్నింగ్ మేమైతే ఈ విధంగా కొట్టడం జరుగుతుంది. గడ్డి చనిపోతుందో లేదో డెఫినెట్లీ ఒక వీడియో అయితే చేస్తాను నేను, డెఫినెట్లీ గడ్డి ఏ విధంగా చనిపోయిందని. ఫైనల్ ఇది గైస్, మేమైతే ఈరోజు ఈ విధంగా లాడేస్ అనే మందు మొక్కజొన్న మధ్యలో గడ్డి చనిపోవడానికి ఈ విధంగా కొడుతున్నాము. వీడియోని ఇప్పటివరకు ఇక్కడ దాకా చూసుంటే thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.